హాయ్ హలో అండి. ఈరోజు మేము శ్రావణ మాసం అంతా నాన్ వెజ్ మానేసి అమావాస్య తర్వాత పోలాల అమావాస్య అంటారు కదా, పోలాల అమావాస్య రోజు మంచిగా స్వీట్ అన్నము పులిహోర నైవేద్యం పెట్టేసి పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఇట్లా బొడగా అని చేసుకుంటారు. ఇది mutton curry, full non veg చేసుకుంటారు ఇవాళ. Mutton curry, chicken fry, pepper chicken ఏనా కొంచెం పెప్పర్ కర్రీ, పెప్పర్ తోటి చికెన్, గ్రీన్ చికెన్ అని చేస్తాను. మిర్చి, పచ్చిమిర్చి, మిరియాలు అన్ని మిక్సీ బట్టి మన ఛానల్లో వీడియో ఉంది, ఫుల్ వీడియో ఉంది, చూడండి కావాలంటే. ఇంకా వైట్ రైస్, గారెలండి, స్పెషల్గా తెలంగాణ స్పెషల్ పెసర గారెలు. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అండి ఇవి. ఏ పండుగ వచ్చినా పెసర గారెలు ఖచ్చితంగా చేసుకుంటారు. దసరా రోజు అయితే ఖచ్చితంగా చేసుకుంటారు, చాలా ఇష్టంగా తింటారు తెలంగాణ సైడు. పెరుగు, ఇది ఆనియన్స్, ఇవి అండి ఈరోజు మా రెసిపీ. మరి మీ లంచ్ ఏంటి కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.